విశాఖపట్నం జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న హనుమంతువాక పాత డైరీ ఫారం వద్ద ఉన్న భూలోకమాంబ, కనకదుర్గ, ముత్యాలమ్మ అమ్మవారి మారువారం పండుగను మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా వందలాది మంది భక్తులకు పెద్ద ఎత్తున అన్నదానం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆలయ కమిటీ అధ్యక్షుడు నొడగల రాంబాబు JK న్యూస్తో మాట్లాడుతూ గడిచిన 20 ఏళ్లుగా అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు.
మంగళవారం మరి అమ్మవారు శ్రీ శ్రీ భూలోకమ్మ, కనకదుర్గమ్మ, ముత్యాలమ్మ అమ్మవారు పండగ కార్యక్రమం జరిగింది. ఆ రోజు కొన్ని కార్యక్రమాలు కూడా పెట్టాము. మరి మారోవారం ఆనవాయితీగా మాకు అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కావున ఈరోజు 22వ తారీఖు మంగళవారం మారోవారం అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతారని మరీ మరీ కోరుతున్నాం. అదే రకంగా మనకి చుట్టుపక్కల ఈ హనుమంతవాక గ్రామాలు లేదు, ఆదర్శ నగర్ మొత్తం అందరూ జనాలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతారు. హాజరయ్యి భక్తి జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాం.
సుమారు ఎంతమంది హాజరవుతున్నారు భక్తులు?
సుమారుగా ఒక 1500 నుంచి 2000 వరకు ఉంటారు. సుమారుగా 1500 నుంచి 2000 భక్తులు ఉంటారు. జనాలు మాత్రం మరి హైవే రోడ్డు కాబట్టి బాగా వస్తారు.
ఓకే, ఓకే. మీ పేరు ఒకసారి చెప్పండి. మీ పేరు, డిజిగ్నేషన్.
ఆ?
పేరు, డిజిగ్నేషన్ ఒకసారి.
నా పేరు నడవల రాంబాబు. మరి అమ్మవారికి ఈ మూడు గుళ్ళకి నేను ప్రెసిడెంట్ని.
ఓకే.
నేను ఏవి ఎంప్లాయీ, మొన్న రిటైర్ అయ్యాను.
ఓకే.
మరి అంతకుముందు ఏవి సొసైటీ, కోఆపరేటివ్ సొసైటీ అది చేశాను. ఈ యొక్క కార్యక్రమాన్ని మాత్రం నేను ఒక 20 సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి కార్యక్రమాన్ని నేను చేస్తాను.
20 ఏళ్ళ నుంచి నిర్వహిస్తున్నారు కార్యక్రమం.
20 నుంచి 25 సంవత్సరాల వరకు చేస్తాను.
మార్కెట్ తరపున, అలా కమిటీ తరపున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. కార్యక్రమం వచ్చే సమయం కోరుతూ దేవుని చిత్రించి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ.
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.